వాళ్ళు టూ వీలర్లో తిరుగుతూ ఉంటారు. కారు ఉందంటే ఈడాడ పార్కింగ్ ఉంది అంటారు. కార్లో తిరగారు ఈడ, వాళ్ళు టూ వీలర్లో తిరుగుతూ ఉంటారు, స్కూటీలలో. అండ్ వచ్చేది ఎక్కడికైనా రావాలంటే, టౌన్లోకి రావాలంటే టూ వీలర్ పట్టుకొని వస్తారు వాళ్ళు. అది అట్లా అంత అంతగా చేసినాము. సో ఇది హై టైం, ఇది మనమందరము ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ సమస్యకు పరిష్కార దిశగా మనమంతా ఆలోచించాలి. ఎట్లా ఈ సమస్యని మనం పరిష్కారం చేయగలం అనేది మీరందరూ ఆలోచించి, ఇది నాతో కాదు ఇంకొకరితో కాదు, మీరు పర్మనెంట్, అర్థమవుతుందా? మీరు ఆలోచించుకొని దానికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ అనేది మీరు దాన్ని సా సాధించాలి. ఒక్క నిమిషం కదా ఇవి. కాబట్టి మనం ఇది చేసుకోవాలి. ఈ దిశగా మనం ఆలోచించి దానికి ఆ సమస్యకి ఆ పార్కింగ్ ఎట్లా చేయాలా, ఏం కదా దానిని మీరు ఆలోచించుకొని దానికి లైన్లు కొట్టుకుంటారు. ఆ లైన్లు కొట్టుకొని ఆ లైన్ల లోపలనే పెట్టుకుంటారు, కొంచెం స్పేస్ వదులుతారు. దాంట్లో డిసిప్లిన్ అనేది మనకు ఉంది అనేది ఈ వీళ్ళు వచ్చే వాళ్ళకి కానీ, పాదాచారులకు కానీ, లేదా ఆటో వాళ్ళకి కానీ వాళ్ళకందరికీ తెలియాల.
మీరు ఒకసారి చూసి చూడండి సార్.
చూసినాను అవన్నీ చూసాము.
అదేమో బండ్లు పెట్టుకునే పార్కింగ్ లేదు సార్.
బండ్లు పార్కింగ్ లేదంటే మరి ఎట్లా ఎట్లా?
ఏడంటే ఆడ పెట్టేస్తా.
అదే నేను అనేది. దానికి మీరేం చేయాలి?
దా.